ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నేను పెట్టే తర్వాత పెట్టే వీడియోస్ కూడా మీకు వస్తూ ఉంటాయి. Thank you. ఇప్పుడు చెప్పబోయే కథ పేరు Aadapaduchu Vaataa. పూర్వకాలం కాపవరం అనే గ్రామంలో కామయ్య శెట్టి ధనాలు అని భార్య భర్త ఉండేవారు. కామయ్య పెద్దవాడు కావటం చేత తన వ్యాపారం అంతా ఇద్దరు కొడుకులకు అప్పచెప్పి భార్యతో, నువ్వు కూడా ఇంటి పెత్తనం కోడళ్ల మీద పెట్టేసి నాతో రా, రోజు సాయంత్రం వెళ్ళి పురాణం విని వద్దాం అన్నాడు. అలాగే నడవండి, పురాణమే కదా, డబ్బిచ్చి చూసేది కనుకనా రాననటానికి అంటూ రోజు భర్తతో శివాలయానికి వెళ్ళి సూర్యశాస్త్రి గారి పురాణం విని వస్తూ ఉండేది. పురాణం ఆరంభించాక పూర్తి అయ్యే వరకు కామయ్య ఎంతో శ్రద్ధగా వింటూ ఉండేవాడు. ధనాలు కూడా వింటూ ఉండేది. కానీ ఒక్కొక్కప్పుడు ఆవిడికి విసుగొచ్చి పోదామా అనిపించేది. పూర్తయ్యే వరకు ఉంటే ప్రసాదం ముడుతుంది గనక చివరిదాకా ఓపికగా కూర్చునేది. ప్రసాదం కింద ముట్టిన వడపప్పు, పంపర పనస తొనో, అరటిపండు ముక్కలో భద్రంగా పట్టుకెళ్ళి తన కూతురు కాసులమ్మ చేతిలో పడవేసేది. ఎప్పుడూ కూతురికే ఇచ్చేది కానీ ఇద్దరు కోడళ్లను చక్కగా పిలిచి ఇదిగోనర్రా అని ఒక్కనాడు కూడా ఆ ప్రసాదం ఇచ్చిన పాపాన పోలేదు. ఆఖరికి ఒకనాడు కామయ్యే కలగజేసుకొని, ఎప్పుడు కోడళ్ల చేతుల్లో విదల్చవేమిటి, ఇంత పక్షపాతం ఏమిటని వాళ్ళు అనుకోరా, కోడళ్లను కూడా కూతుర్లతో సమంగా చూసుకోవాలి సుమా అన్నాడు. భర్త ఇలాగా అనేసరికి తన సంగతి మగవాళ్లకి కూడా తెలిసిపోయిందే అని, కోడళ్ళని సరిగా చూడటం లేదని తెలిస్తే కొడుకులకు తన మీద గౌరవం తగ్గిపోతుందని అనిపించి ఇంక పెట్టుపోతల్లో జాగ్రత్తగా ఉండాలి అని నిశ్చయించుకుంది ధనాలు. ఆ మర్నాడు సాయంత్రం పురాణంలో సూర్యశాస్త్రులు గారు శ్రీరాముల వారి జననాన్ని గురించి ఇలా చెప్పారు. పుత్రుల కోసం దశరథుడు పుత్రకామేష్టి యాగం చేయగా హోమగుండంలోంచి అగ్నిహోత్రుడు వచ్చి, రాజా, ఈ పాయసాన్ని నీ భార్యలకు ఇయ్యి, వారు గర్భవతులై పుత్రులను కంటారు అని చెప్పి ఒక పాత్రను దశరథునికి ఇచ్చి అంతర్ధానమయ్యాడు. రాజు ఆ పాయసాన్ని రెండు భాగాలు చేసి ఒకటి కౌసల్యాదేవికి ఇచ్చి రెండవది కైకకి ఇచ్చి ఊరుకున్నాడు. సుమిత్రకు ఏమీ ఇవ్వనేలేదు. అయితేనేం కౌసల్య తన సగంలో సగం తీసి సుమిత్రకి ఇచ్చింది. కైక కూడా అలాగే చేసింది. ఈ విధంగా ఆమెకే ఎక్కువ ముట్టింది. ఆఖరికి సుమిత్రకు రెండు వాటాలు ముట్టడం చేత ఇద్దరు కొడుకులు పుట్టారు. కౌసల్యకి కైకకి ఒక్కొక్కడే పుట్టాడు.
ఈ కథను విన్న ధనాలకి విశేషం ఒకటి తోచింది. దశరథుడికి సుమిత్ర పైన ఎక్కువ ఇష్టం కనుక అటు పట్టమహిషి అయిన కౌసల్య పైన ఇటు ముద్దుల రాణి అయిన కైకేయి పైన ప్రేమ నటించి చివరకు సుమిత్రకు రెండు వాటాలు వచ్చేటట్టు పన్నాగం పన్నాడు. గడుసుతనం అంటే అది అలా ఉండాలి. ఇది ఆమెకు తోచిన విశేషం. తను కూడా దశరథునికి మళ్ళీని గడుసుతనం చూపి కోడళ్లపైన కూతురి మీద కంటే ఎక్కువ ప్రేమ నటించాలి అనుకుంది. ఆ రోజున పురాణం అయ్యాక ప్రసాదం కింద అందరికీ తలకొక బత్తాయి పండు ఇచ్చారు. కామయ్య రోజుకు మళ్ళీని తన వంతు ప్రసాదం భార్య చేతిలో పెట్టాడు. ధనాలు ఇంటికి వెళ్ళడంతోనే రోజూ మళ్ళీ ఆ పళ్లను కాసులమ్మ చేతిలో పడేయలేదు. పెద్ద కోడలైన బంగారమ్మను పిలిచి ఒక పండు, రెండో కోడలు వరహాలమ్మని పిలిచి రెండో పండు ఇచ్చింది. ఇద్దరు కోడళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. రోజు కాసులమ్మకి ఇచ్చేవారు ఈవేళ మాకు ఇచ్చారేమిటి అని స్పష్టంగా అడిగేశారు కూడాను. అందుకు ఆ అత్తగారు, ఇది వరకు తెచ్చిన ప్రసాదం ఎప్పుడూ రవంతే ఉండేది, అది మీకిస్తే చెయ్యంటూ నోరంటూ కావడం తప్ప కొండనాలికైనా కబురందదు అని చెప్పేసి కుర్రదాని చేతిలో పడేసేదాన్ని. ఈవేళ చెరువక పండు వచ్చింది కనుక మీకు ఇచ్చాను అన్నది. సరే కానీ ఆడపడుచుకు లేకుండా మాకా అన్నారు కోడళ్ళు ఇద్దరు. ఆడపడుచుకు వేరే వాటా ఏమిటర్రా, మీరిద్దరూ చెరోచకా ఇచ్చినా చాలు అన్నది అత్తగారు తడుముకోకుండా. అవునత్తా, ఆ మాత్రం తోచిందే కాదు మాకు అంటూ బంగారమ్మ వరహాలమ్మ బత్తాయి పండు చెరో చెక్క తీసి కాసులమ్మకు ఇచ్చారు. ధనాలు కోడళ్ళ చేతిలో తలకొక పండు పెడుతూ ఉండగా చూసిన కామయ్య అతని ఇద్దరు కొడుకులు కూడా ఆమె ఉదారబుద్ధికి సంతోషించి చక్కా పోయారే కానీ తర్వాత ఏం జరిగింది వాళ్లకు తెలియనే లేదు. ధనాలు మటుకు తన పన్నాగం సరిగ్గా పారినందుకు తనని తానే మెచ్చుకుంది. పురాణం వినడం వల్లనే కదా నాకు ఈ ఉపాయం తోచింది. పెద్దలు ఊరికే చెప్పారా పురాణాలు వినమని, ఇలాంటి లాభం ఏదో ఒకటి ఉంటుందని వినమన్నారు అనుకుని చాలా సంతోషించింది. కథ సమాప్తం.